Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భైంసా పట్టణ కేంద్రంలోని గడ్డన కాకాగారి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందించడం జరిగింది. సుమారు 3 లక్షల రూపాయల విలువ గల చెక్కులను అందించడం జరిగింది. చెక్కులు మంజూరు చేసి ఇచ్చినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ముధోల్ మాజీ శాసనసభ్యులు శ్రీ జి విఠల్ రెడ్డి.
రమేష్ గారి భార్య లక్ష్మి గారు అనారోగ్యంతో బాధపడుతుండే. ఆమెకు హాస్పిటల్ తీసుకెళ్ళి చాలా ఖర్చు అయింది. ఆ ఖర్చు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన విఠల్ రెడ్డి అన్న గారు తీసుకెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చారు. అది తీసుకొచ్చినందుకు మరి మా ముఖ్యమంత్రి వర్యులకు, మరి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి కూడా, మన మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి అన్న గారికి కూడా మా అందరం కలిసి ధన్యవాదాలు తెలుపుతున్నాము.